Tollywood star hero power star Pawan Kalyan గారు allu arjun మధ్య అభిప్రాయ భేదాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎప్పుడైతే చెప్పను బ్రదర్ అంటూ బన్నీ స్టేట్మెంట్ ఇచ్చాడో అప్పటి నుంచి పవన్ ఫ్యాన్స్, allu arjun ఆర్మీ మధ్య సోషల్ మీడియాలో ఎగడతెగని యుద్ధం జరుగుతూనే ఉంది. సరిగ్గా ఎన్నికల టైంలో టీడీపీ జనసేన కూటమి ఓవైపు ముమ్మరంగా ప్రచారం చేస్తుంటే మరోవైపు బన్నీ నేరుగా వెళ్లి ఓ వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలిపారు. దీంతో పవన్ బన్నీ ఫ్యాన్స్ మధ్య చిచ్చు తారాస్థాయికి చేరుకుంది. ఒక దశలో నాగబాబు కూడా బన్నీపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసి ఆ తర్వాత ట్విట్టర్ నుంచి వాటిని తొలగించారు. ఇప్పటికీ ఆ గ్యాప్ అలానే ఉంది. ఏదేమైనా మంచి సందర్భం వస్తే అంతా కలిసిపోతారంటూ బన్నీ వాసు లాంటి సన్నాయి నొక్కులు నొక్కుతున్నప్పటికీ గ్యాప్ ఈసారి స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఇదిలా ఉండగా ఏదైనా మంచి సందర్భం వస్తే గానీ వీళ్ళు కలుసుకునే అవకాశాలు లేవు. ఇలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకునే విషయం విదితమే. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఓ కార్యక్రమానికి హాజరైన పవన్ కళ్యాణ్ గారు పుష్ప సినిమాపై బన్నీపై పరోక్షంగా విమర్శలు గుప్పించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం allu arjun గారు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం ఇండస్ట్రీలో మరియు నెట్టింట్లో జరుగుతున్నట్టుగా అల్లు mega family మధ్య ఎటువంటి తగాదాలు లేవు. అనవసరంగా మీరు దీని గురించి ఆలోచిస్తున్నారు. నాకు ఎప్పుడు మా మాయ చిరంజీవి గారు హీరో, అల్లు మెగా ఎప్పటికీ వేరు కాదు అల్లు అంటూ అన్నారట allu arjun గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.